Hi guys, how are you? Welcome to our channel Ashvi vlogs in Telugu. Hi అండి, వన్ మంత్ నుంచి కూడా ఫుల్గా ఎంజాయ్ చేసాము సమ్మర్ హాలిడేస్కి. పిల్లలైతే ఇంకా చెప్పనక్కర్లేదు, మామూలుగా ఎంజాయ్ చేయలేదన్నమాట. ఇక ఫైనలీ స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఎవరి ఊర్లకి వాళ్ళు వచ్చే టైం అయితే అయిపోయింది. ఇది ఈ వీడియో అనేది నేను షూట్ చేసి కూడా టెన్ డేస్ పైనే అవుతుందన్నమాట. బట్ ఇప్పుడు అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం అంతా హడావుడి తగ్గింది కదా, స్కూల్కి పిల్లలు స్కూల్కి వెళ్ళడం అదంతా స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఇక్కడ నా కోసం అని చెప్పేసి, అంటే నా కోసం కాదులేండి, మా అందరి కోసం అని చెప్పేసి ఇంకా మా అక్క అయితే ఇలా బూందీ అండ్ మిఠాయి చేస్తున్నారనమాట. ఇది మనం చేసుకునే కార బూందీ లాంటివి కాదు, ఇది కొంచెం స్పెషల్గా ఉంటుంది. ప్రాసెస్ అంతా కూడా అదే, పిండి ప్రాసెస్ మొత్తం కూడా అదే. బియ్యం పిండి అండ్ వరిపిండి పెట్టి చేస్తారు. కాకపోతే షేప్ అనేది కొంచెం బారుగా ఉంటాయి. మా అమ్మ వాళ్ళకైతే ఇవి రావండి, అందుకని మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరే చేసుకుంటున్నాము. ఇంకా రేపు లేదు ఎల్లుండి వెళ్తామనంగా వన్ డే ముందు మాత్రమే చేసుకున్నాము. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక వారమైనా తినాలి కదా, నిల్వ ఉండాలి కదా, మళ్ళీ ఎక్కువ రోజులు అయిపోయినా ఉండవులే అని చెప్పేసి ఒక వన్ డే ముందే మాత్రమే చేశారు. ఎక్కువ రోజులైనా కానీ మనకి ఆయిల్ స్మెల్ అలా వస్తూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మేము బయలుదేరటానికి వన్ డే ఉందనగా చేశారనమాట. ఇవి వచ్చేసి ఇంకా దీంట్లోనే కొన్ని ఏమో కారంతో చేశారు, కారపు బూందీలాగా, అండ్ కొన్ని వచ్చేసి బెల్లం పాకం పట్టేసి మనకి మిఠాయి లాగా పోసారనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, షేప్ అయితే ఇలా ఉంటుంది. మనకి గరిటె కూడా మనం బూందీకి అయితే బూందీ గరిటె యూస్ చేస్తాము. వీటికి వచ్చేసి ఇందాక నేను చూపించాను కదా, ఒకటి జల్లల్లాగా ఉంటుంది, చెక్కతో చేసి నెక్స్ట్ దాని మీద వచ్చేసి హోల్స్తో ఒక వైట్ కలర్ది మామూలుగా అల్యూమినియంది అయితే ఉంటుందన్నమాట. అది వీళ్ళు చేపించుకున్నారంట అక్క వాళ్ళు, త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్కో చేపించుకుందనమాట. అది ఇంకా వాళ్ళు ఎప్పుడు పండగలు వచ్చినా ఇలాగే ఇవే చేసుకుంటారు. మన కార బూందీలాగా రౌండ్గా అయితే చేసుకోరు, ఇలాగే పొడవుగా చేసుకుంటారు. టేస్ట్ కూడా ఇవి చాలా బాగుంటాయి. నేను ఇంకా అందుకని అడిగానని చెప్పేసి, మేము ఎప్పుడు చేసుకోం కదా, ఇవే కావాలన్నానని చెప్పేసి ఇవే చేసింది. అండ్ ఇవి అయితే మనకి ఎక్కువ క్వాంటిటీలో కూడా అయినట్లు ఉంటాయి, అందరికీ కూడా సరిపోతాయి అన్న ఉద్దేశంతో ఇవే చేసాము. ఇక ఈ బూందీ ఇట్లా మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనకి కార బూందీలాగే వెల్లుల్లిపాయలు అండ్ కారము, ఉప్పు ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవడమే. పల్లీలు మంచిగా పల్లీలు ఫ్రై చేసుకొని పల్లీలు అండ్ పుట్నాలు, కరివేపాకు అవన్నీ కూడా ఫ్రై చేసుకొని దాంట్లో మిక్స్ చేసుకోవడమే.
బిత్తరదాన్ని మామూలు కొట్టకూడదమ్మా. వేసాను, తీసుకొస్తా.
కారం బూందీకి అయితే కొంచెం ఎక్కువ రెడ్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి.
ఆహా, నీళ్ళలో తీసా, దండం మీద వేసాను. కొద్ది నీళ్ళు వస్తాయి, దండం మీద వేసా. అయితే నీకు కావాలంటే తీసుకొస్తా.
అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మనకి మిఠాయికి అయితే కొంచెం లైట్గానే తీసుకోవాలి.
పోపిద్దాం కానీ వస్తే తీసుకురావటం అయ్యి అవన్నీ.
కొంచెం వైట్గా ఉన్నప్పుడే తీసుకోవాలన్నమాట బూందీని ఆయిల్లో నుంచి. ఇక్కడ కొంచెం సపరేట్గా తీసామని చెప్పా కదా బూందీ, వాటి కోసం అయితే పాకం అయితే ప్రిపేర్ చేస్తున్నారు. యాక్చువల్గా ఈ పాకం అనేది అక్కకు కూడా అర్థం కాదు సరిగ్గా, అందుకని చెప్పేసి వేరే ఆవిడని పిలిపించారు. వాళ్ళు ఏంటంటే ఊర్లో ఎవరైనా సరే పిండి వంటలు చేసుకుంటున్నారు అంటే పక్కోళ్ళు చక్కగా ఇలా హెల్ప్కి అయితే వస్తారు. ఇంకా పాకం వరకే తెలియదు అనమాట అక్కకి. ఆ మిఠాయికి ఎలాంటి పాకం తీయాలి అది మాత్రమే తెలియదు ప్రాసెస్. బూందీ అంతా అక్కే చేసింది. ఇక పాకం వరకే మళ్ళీ ఏదైనా మళ్ళీ మిస్టేక్ అయితే పాడైపోతుంది కదా అన్న ఉద్దేశంతో ఆ అక్క అయితే వేరే ఆవిడని పిలిచిందనమాట. వాళ్ళు వచ్చారు, చక్కగా హెల్ప్ చేశారు. చాలా క్వాంటిటీలోనే చేశారనమాట ఈ బూందీ అండ్ మిఠాయి రెండు కూడా. ఫైనల్లీ ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మీకు, పాకం కూడా వాళ్ళకి ఆవిడకి చూపిస్తుంది. ఇంకా మనకైతే మిఠాయి కోసం అని చెప్పేసి అన్నీ కూడా నేను ఒక టబ్లో పోస్తున్నాను. టబ్లో పోసిన తర్వాత పాకం కూడా రెడీ అయిపోయిన తర్వాత అది ఇంకా పాకం మిక్స్ చేసేసి మనం మిఠాయిలాగా పోసేసుకోవడమే. ఇక్కడ చూడండి పాకం చూపిస్తుంది, గట్టిగా రావాలంట, సో అదే చూపిస్తుంది. ఒకటికి రెండు సార్లు ఆవిడకి చూపించి ఆ తర్వాత అయితే ఇంకా అక్క అయితే చేస్తుందన్నమాట. ఎందుకంటే ఇంత క్వాంటిటీలో చేసుకునేటప్పుడు మనం ఎవరొకరు హెల్ప్ తీసుకోవాలి. ఇంకా మనకేంటంటే విలేజెస్లో అయితే చక్కగా వస్తారు ఎవరొకరు పిలవగానే, ఇంకా ఇబ్బంది అయితే ఉండదు. సో పాకం అయితే ఇంకా రాలేదని చెప్పేసి చేస్తున్నారనమాట. ఈ ఒకవైపు ఈ పనులతో బిజీగా ఉన్నా కానీ ఇంకొక వైపు అయితే మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోతున్నాం ఎప్పుడు వస్తాము అన్న ఇదితో అయితే ఉన్నాము. మా అమ్మ వాళ్ళు అయితే పిల్లల్ని చాలా మిస్ అవుతారండి. సో మనమైతే ఏమనిపించదు కానీ పిల్లలు ఇప్పుడు వరకు అలవాటయ్యారు కదా, వన్ మంత్ నుంచి ఉన్నారు. సో పిల్లల్ని అయితే చాలా మిస్ అవుతారు అమ్మ వాళ్ళు. యాక్చువల్గా నేనేమనుకున్నాను అంటే ఇంకా మిఠాయి పోసేది కూడా వీడియో తీసుకుందాంలే అని చెప్పేసి అనుకున్నాను. బట్ ఈ పాకం అది రావడం తొందరగా వచ్చేసింది. ఇంకా ఒకళ్ళకి ఇద్దరు అంటే పట్టలు అవి వేసుకోవడము అండ్ దానికి నూనె అది రాసేసుకోవడము ప్లేట్లకి, ఇదంతా కూడా సరిపోయిందనమాట. ఇంకా తర్వాత నేనైతే వీడియో తీయలేకపోయాను, ఈ పాకం వరకే వీడియో తీశాను. పిండి వంటలు చేసేటప్పుడు వీడియో తీయాలంటే స్పెషల్గా ఒక పర్సన్ ఉంటే చాలా బాగుండిద్ది అనిపించింది నాకైతే. So thanks for watching friends, bye.